దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనము. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు నిశ్చయముగా మనందరి జీవితములలో సఫలపరచునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, గతించిన దినములలో, గతించిన కాలములో మనము ఎంతో ప్రయాసపడుతున్నప్పటికీ, ఎంతో కష్టపడుతున్నప్పటికీ, ఎంతగానో శ్రమ పడుతున్నప్పటికీ మన జీవితము ఉన్నతమైన రీతిలో ఉండాలని, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ఎన్నో ఆశలు పెట్టుకుని, కొందరైతే ఎంతో భక్తిని చేసి ఉపవాసాలుండి దేవునిని వేడుకుంటూ, కన్నీళ్ల ప్రార్థనలు చేస్తూ, దేవునిని బతిమాలుకుంటూ ఇలా ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ ఆశీర్వాదాలు పొందుకోలేక, ఆశీర్వాదపు స్థితులను అనుభవించలేక ఎంతగానో కృంగిపోయిన స్థితిలో ఉన్నారు. వారి ప్రయాస అంతా కూడా వ్యర్థమైపోయి, వారి కష్టార్జితం అంతా కూడా నిరుపయోగంగా మారిపోయి, వారు ఎంతో ఇబ్బందులు పడుతూ, ఎంతగానో నష్టపోతూ, ఒక్క మాటలో మనము వివరించుకోవాలంటే గతించిన కాలమందు మన చుట్టూ ప్రతికూల పరిస్థితులు చేరి మనలను ఎంతగానో నష్టపరిచాయి. వాటి వల్ల మనకి సంతోషం అనేది లేక, అనేకులలో మనము సంతోషంగా తిరగలేక, మన కుటుంబంలో మనము ఆనందంగా ఉండలేక, ఆశీర్వాదము పొందాలి, ఆశీర్వదించబడాలి అనే మాట, అనే అనుభవాలు కలగానే మిగిలిపోయిన సందర్భాలు మనలో చాలామందికి ఎదురయ్యాయి. మన పరిస్థితులను ఎరిగిన దేవుడు, మన మనసును ఎరిగిన దేవుడు మన స్థితిగతులను మార్చుట కొరకు, మనలను హెచ్చించుట కొరకు, మన పరిస్థితులను ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళుట కొరకు ఈ వాగ్దానాన్ని మనకు తెలియజేస్తున్నాడు. హగ్గయి భక్తుడు ఈ లేఖనాన్ని రాసేటప్పటికి అతని పరిస్థితి ఎలా ఉందో తెలుసా? కొట్లలో ధాన్యం ఉన్నదా అంటే లేని పరిస్థితి. ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలీవ చెట్లైనను ఫలించాయా అంటే ఇవేవి కూడా ఫలములు ఇవ్వలేని పరిస్థితి.
ఏమండి, ఒక రైతు ఎంతో ప్రయాసపడి అప్పు చేసి విత్తనాలు తీసుకొచ్చి ఒక పొలమును దున్ని ఆ పొలములో ఈ విత్తనాలు వేసినప్పుడు ఆ రైతు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాడు? నేను ప్రయాసపడ్డాను, దానికి నాకు పంట చేతికి రావాలి, ఫలములు చేతికి రావాలి అని కోరుకుంటాడు. ఆ ఫలములు వచ్చినప్పుడు, ఆ పంట సమృద్ధిగా చేతికి వచ్చినప్పుడు తన అప్పు తీరిపోతుంది, తన ప్రయాస తీరిపోతుంది, ఇంకా రాబడి అతనికి మిగులుతుంది. అయితే ఇప్పుడు ఈ రైతు పరిస్థితి ఎలా ఉంది? తను ఎంతో ప్రయాసపడి పొలంలో విత్తనాలు వేశాడు. ఆ విత్తనాలు పాడైపోయినాయి, ప్రయాస వృధా అయిపోయింది, పొలములో ఏమాత్రం కూడా ప్రయోజనం కలగలేదు. పోనీ ఫలాలు వేశాడు కదా, ఆ ఫలాలైనా చేతికొచ్చాయా అంటే ఆ ఫలాలు ఫలభరితంగా లేక ఎండిపోయిన అనుభవాల్లో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న రైతు సంతోషంగా ఉండగలడా? ఇలాంటి అనుభవాలు ఉన్న రైతు తృప్తిగా ఉండగలడా? కానీ దేవుడు సెలవిస్తున్నాడు, గతించిన కాలములో మీ కొట్లలో ధాన్యం లేదు, గతించిన దినములలో మీ చెట్లు ఫలించలేదు. కానీ యెహోవా మీ పక్షమందుండి ఇది మొదలుకుని మీ కొట్లలో సమృద్ధి అయిన ధాన్యమును ఇవ్వబోతున్నాడు. మీ చెట్లు ఫలించబోతున్నాయి. మీ ప్రయాస వృధా కానేరదు. మీ ప్రయాసకు తగిన ప్రయోజనమును, మీ ప్రయాసకు తగిన ప్రతిఫలమును ఆయన మెండుగా మీ జీవితాలలో దయచేయబోతున్నాడు అని ఎంతో ధైర్యమును కలిగించే వాగ్దానం అలనాడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు అందిస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని వింటున్న మనతో కూడా ఈనాడు ప్రభువు మాట్లాడుతున్నాడు. చూడండి, గెన్నేసరెతు సరస్సు తీరమున రాత్రంతా ప్రయాసపడ్డారండి జాలరులు. వారికి ఏమాత్రం ప్రయోజనం లేదు. నిరాశతో, నిస్పృహతో ఒకరి ముఖాలు ఒకరు చూడటం కూడా భారంగా భావించుకుని, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటాం కూడా, పలకరించుకుంటాం కూడా భారమైపోయి బరువెక్కిపోయిన గుండెల్లో నిరాశ నిస్పృహలతో ఆ జాలరులందరూ కూడా వేదనపూరితమైన బ్రతుకులను బ్రతుకుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి మధ్యకు వెళ్ళి వారి దోణులలో ఒకటైనటువంటి సీమోను దోణిను ఎక్కి అక్కడ వారికి అనేకమైన విషయాలు బోధించారు. బోధించడం అయిపోయిన తర్వాత ఆ జాలరులతో చెబుతున్నారు, మీ దోణిను లోతునకు నడిపించి అక్కడ మీ వలలు వేయండి అన్నారు. అందులో పేతురు అంటాడు, అయ్యా, రాత్రంతా మేం ప్రయాసపడ్డాం, కానీ మాకేమాత్రం కూడా ప్రయోజనం కలగలేదని. ఒకవేళ నిజంగా ప్రయోజనం కలిగి ఉంటే వీరి మాట పలకగలిగేవారా? ప్రయాసపడ్డారు, కానీ వ్యర్థమైపోయింది. ఈరోజు మన పరిస్థితులు కూడా ఖచ్చితంగా అలాగే ఉన్నాయని చెప్పాలి. ప్రయాసపడుతున్నాం, నీరు గారిపోతుంది, కష్టపడుతున్నాం, వృధాగా పోతుంది. మన కష్టార్జితం కష్టపడి సంపాదిస్తున్నారండి మీలో చాలామంది, కానీ అది మీరు అనుభవించకుండా రోగాల పేరట, అప్పుల పేరట, అనవసరమైన ఖర్చుల పేరట ఇట్లా మన ప్రయాస అంతా కూడా నీరు గారిపోతుంది, వ్యర్థమైపోతుంది.
ఒక మనిషికి ఎప్పుడు సంతోషం అంటే కష్టపడింది వారు అనుభవించినప్పుడు సంతోషం. కానీ అలా అనుభవించే పరిస్థితులు వారికి లేవు. కానీ యేసుప్రభు ఏం చేశారో తెలుసా? మీ దోణెను లోతునకు నడిపించమన్నారు, అక్కడ మీ వల వేయమన్నారు. వీరు మొదట వారికి ఎదురైన చేదు అనుభవాలు చెప్పారు. కానీ యేసుప్రభు చెప్పిన మాటను నమ్మి వారు ఆయన చెప్పిన మాట చెప్పున వారి దోణులు లోతునకు నడిపించి అక్కడ వలలు వేశారండి. జరిగిన అద్భుతం ఏంటో మీ అందరికీ తెలుసు. 2 దోణులు నిండిపోవునంత, వలలు పికిలిపోవునంత విస్తారమైన చేపల రాశిని వారు పొందుకున్నారండి. అబ్బా, పెద్ద పెద్ద చేపలండి. పెద్ద పెద్ద చేపలతో వారి దోణి కళకళలాడిపోయింది. అంతకు ముందు వరకు వారి దోణి విలవిలబోయింది. కానీ ఎప్పుడైతే యేసు చెప్పిన మాట ప్రకారం వారు దోణిలు లోతునకు నడిపించి వలలు వేశారో వారు దోణి చేపలతో కళకళలాడిపోయింది. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, గత కాలమందు మనం ఆయన మాటకు ప్రాధాన్యత ఇవ్వలేకపోయామేమో, దేవుడు చెప్పిన ప్రకారము చేయలేకపోయామేమో, మన హృదయములో దేవుని వాక్యమునకు చోటివ్వలేదేమో, ఆయన కట్టడలను శ్రద్ధగా ఆలకించలేదేమో. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనంలో అలనాడు ఇశ్రాయేలీలకు ప్రభు ఇలాగున చెబుతున్నాడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటూ నేడు ఆయన నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ, ఆయన కట్టడలన్నిటినీ, ఆయన ధర్మశాస్త్రం అంతటినీ శ్రద్ధగా ఆలకించి నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో వాటిని అనుసరించి నడుచుకుని ఎడల ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే ప్రభు నిన్ను హెచ్చిస్తారని సెలవిస్తున్నారు. నా మాటలు నేను ముగిస్తాను గానండి, గత కాలములో మనము దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యపరిచినట్లు ప్రభు వాక్యాన్ని నిర్లక్ష్యపరచక మన హృదయం అనే పలకల మీద ఆ దేవుని వాక్యాన్ని ముద్రించుకుందాం. హృదయపూర్వకముగా ఆ మాటలు ధ్యానం చేసుకుందాం. పూర్ణ హృదయముతో ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకుందాం. వాక్యాన్ని వింటున్నాం, మంచిదే. వాక్యాలు చదువుతున్నాం, మంచిదే. చదివిన వాక్యాలను అనుసరించి నడవగలుగుతున్నామా? నీ విశ్వాసం బలపడినట్లుగా వాక్యాన్ని వినాలి, చదవాలి. కార్యాలు జరుగునట్లుగా వాక్యాన్ని అనుసరించి నడవాలి. అప్పుడే అతిశ్రేష్టమైన గోధుమలు ఆయన మనకు అనుగ్రహిస్తారు. కొండ తేనెతో ఆయన మనలను తృప్తిపరుస్తారు. లోటు లేని సంతృప్తికరమైన సమృద్ధికరమైన జీవితం ప్రభు మనకు దయచేస్తారు. ఇది మొదలుకొని ఆయన మనందరినీ ఆశీర్వదిస్తారు. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో ఆశీర్వదించి మనందరికీ దేవుడు ఆశీర్వాదకరమైన జీవితాన్ని దయచేయనుగాక. ఆమేన్. మీ అందరి కొరకు వచ్చిన ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము. ఇది మొదలుకుని మమ్మును మీరు ఆశీర్వదిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి మీ ద్వారా ఆశీర్వదించబడే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.